Sir, ఇప్పుడు నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ గురించి వచ్చినట్లయితే అమరావతి అంటున్నారు ఒకప్పుడు, మళ్ళీ వైజాగ్లో ఫినాన్షియల్ క్యాపిటల్ అంటున్నారు, అసలు క్యాపిటల్ మళ్ళీ అమరావతి అని అంటున్నారు. ఏదైతే ఇప్పుడు బయ్యర్స్ ఉన్నారో ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలనేది క్వశ్చన్ మార్క్ ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాం కదా. సో వాళ్ళకు వాళ్ళకి మీ ఇచ్చే సజెషన్ ఏంటి? అపాయింట్మెంట్ అని చెప్పకండి, నార్మల్గా మా hit tv ద్వారా ఒక సజెషన్ ఇవ్వండి ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలనేది.
ఇప్పుడు మీ యాంకర్లు మీడియా వాళ్ళు ఏంటంటే ఇదిగో పులి అంటే అది, ఇదిగో తోక అంటే అదిగో పులి అంటారు. మార్కెట్లో జరుగుతుందంటే మీరు అడుగుతుంది సగం సగం అడుగుతారు. తెలుసుకోవాలి బాబు, మార్కెట్లో నాలెడ్జ్ ఏమవుతుంది.
అందుకే మిమ్మల్ని పిలిచాం సార్.
ఆరు ఐదు నెలలు ఆరు నాలుగు నెలల ముందు పరిస్థితి వేరు, ఈ రోజు పరిస్థితి వేరు. ఆంధ్రప్రదేశ్ five years five years ముందు అది డిఫరెంట్, అది కంప్లీట్లీ వేరు.
ఫైవ్ ఇయర్స్ ముందు కూడా వేరు sir.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు అయ్యాక వచ్చిన తర్వాత అంటే ఏదైతే కమిట్మెంట్ వాల్యుయేషన్ అంటే నమ్మకంతో వేశారో ఆ నమ్మకాన్ని ఏమంటే అమలుపరచాలి వాళ్ళు.
ఓకే.
అని దానికి ఏం చెప్పాను, ధనం జగం ఇదం ఇదం మూలం అన్నది. అంటే డబ్బులు ఉండాలి, ఏ పని చేయాలన్నా ఎక్స్పీరియన్స్ ఉంది. అగ్రీడ్ పైన మూడు సీఎంగా చేశారు, ఇది నాలుగోసారి. ఏపీని యునైటెడ్ ఏపీని ఎలా డెవలప్ చేస్తారని మనం అందరం చూసాం మార్కెట్లో. కానీ అమరావతికి వచ్చేసరికి ఏంటంటే విటమిన్ ఎం లోపించింది, అక్కడ డబ్బులు లేవు. ఎప్పుడైనా రియల్ ఎస్టేట్ పెరగాలి అనుకుంటే ఫస్ట్ ఏమి ఉండాలండి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే road connectivity, metro connectivity, air connectivity, bus connectivity, auto అన్నీ ఉండాలి. ఉన్నప్పుడు ప్రజలు ట్రావెల్ చేస్తారు. అది లేనప్పుడు ఎట్లా ట్రావెల్ చేస్తారు? అది అయిన తర్వాత అది అయిన తర్వాత నెక్స్ట్ రావాల్సింది ఫండింగ్. ఇండియన్ ఫండింగ్తో పాటు ఫారిన్ ఎఫ్డిఐ అంటాం, ఫారిన్ ఫండింగ్ రావాలి. ఆ ఫండింగ్ రావాలనుకుంటే ఆ అట్మాస్ఫియర్ క్రియేట్ చేయాలి స్టేట్లో. ప్రస్తుతానికి ఆ జగన్ గారు వచ్చిన తర్వాత అంటే చంద్రబాబు నాయుడు ఫస్ట్ టైంలో చేసిన ప్లానింగ్ ప్లానింగ్లోనే అయిపోయింది అని అర్థం చేసుకోవడానికి, అంటే కొత్తగా స్టేటు ఏవీ లేవు. జగన్ గారు వచ్చాక ఏంటంటే పాసిబిలిటీ ఉన్నా అది సంక్షేమ పథకాల మీద డిపెండ్ అయింది గవర్నమెంట్ అంతా. సంక్షేమ పథకాలు ఎంత ఎనభై వేలు తొంభై వేలు కోట్లు ఇచ్చాడు సంవత్సరానికైనా. బట్ జనాలు స్టిల్ ఆయనకి యాక్చువల్గా ఓటు వేయాలి, కానీ ఆయనకి వేయలేదు. ఎందుకంటే సంక్షేమ పథకాలు ఇవ్వడం వెరీ గుడ్ స్టెప్. దాంతోపాటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలి, సిటీ డెవలప్ చేయాలి, ఎంప్లాయ్మెంట్ డెవలప్ చేయాలి, ఇండస్ట్రీ డెవలప్ చేయాలి, రెవెన్యూ డెవలప్ చేయాలి. అది లేదు, వన్ సైడెడ్ అఫేర్ అయిపోయింది. అందువల్ల అక్కడ ఇప్పుడు మన తెలంగాణ కూడా చూసుకుంటే కేసీఆర్ గారు వెస్ట్ జోన్ హైప్ చేసింది, మిగతా ఏ జోన్ హైప్ చేయలేదు. అదొక రీజన్, ధరణి ఒక రీజన్, అట్లా కొన్ని రీజన్స్ ఉన్నాయి పడిపోవడానికి. అక్కడ ఏపీ ల్యాండ్ టైటిలింగ్ ఒక రీజన్ ఆయన పడిపోవడానికి. జగన్ గారు అసలు జగన్ గారు గెలవాలి అన్ని సంక్ష సంక్షేమ అంటే లెథర్జీ పెరిగిపోయింది ఎంప్లాయీస్ జనాల్లో. నెలకి నాకు ఇరవై వేలు వస్తున్నాయి అనుకో, నేను ఎందుకు నువ్వు కష్టపడతావు, హాయిగా తిని పడుకుంటావు. ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే సినారియో మారుతుంది, అంటే సినారియో కొద్ది కొద్ది చేంజ్ అవుతుంది. ఎందుకు?
చంద్రబాబు నాయుడు గారు వచ్చాక యూట్యూబ్ని పట్టుకున్నారు. తర్వాత Ambani is coming, Adani is coming, foreign Lokesh గారు వెళ్ళారు. చూసుకుంటే Ambani group is famous for biogas plants. ఐదు వందల గ్యాస్ ప్లాంట్స్ పెడతా అన్నారు ఏపీ తెలంగాణలో, సారీ ఏపీలో ఐదు వందలు.
ఐదు వందల గ్యాస్ ప్లాంట్స్.
అదేవిధంగా అదాని పోర్ట్లో ఆయన కృష్ణపట్నం పోర్ట్ కానీ గంగవరం పోర్ట్, పోర్ట్స్లో ఎక్స్పర్ట్ ఆయన. ఆయన బె కెపాసిటీ పెంచుతున్నాడు. ఇప్పుడు సెవెంటీ ఎయిట్ మిలియన్ టన్స్ ఉందని త్రీ హండ్రెడ్ టన్స్కి తీసుకెళ్తా అన్నాడు. సో పెద్ద అదే four thirteen fourteen belt conveyor belts బెల్ట్స్ని forty two belts దాకా తీసుకెళ్తుంది. చాలా ఫోర్టీన్ ఎక్కడ, ఫార్టీ టూ ఎక్కడ అంటే ఇంకొక త్రీ హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది అంతే కదా. ఫోర్టీన్ ఇంటూ త్రీ ఆ టూ ఫోర్టీన్ ఫార్టీ టూ అవుతుంది. అంటే చాలా ఎంప్లాయ్మెంట్ గోయింగ్ టు క్రియేట్. దాదాపు ఆయన ఇప్పుడు ఐఆర్ఆర్ డెవలప్ చేస్తున్నారు అదానీ గారు ఓన్ డబ్బులతో. So inner ring road, outer ring road already sanction చేస్తున్నారు సెంట్రల్ గవర్నమెంట్.
Inner ring road.
అదే అమరావతికి పదిహేను వేలు క్యాపిటల్ క్యాపిటల్ పదిహేను వేలు కోట్లు వచ్చాయి. ఇది కాకుండా మిగతా ఫండింగ్ అంటే ఫండింగ్ అంటే ఏంటి, అగైన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అవుతుంది, ఇండస్ట్రీ వస్తుంది, ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది, బయింగ్ కెపాసిటీ పెరిగిపోతుంది. Buying capacity for all, not only real estate, ఇన్వెస్ట్మెంట్లు పెరుగుతాయి. Investment can be form of real estate, can be form of gold, can be in the form of stock market, mutual funds, N S C, saving, N P S, ఇవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా అవుతాయి. మూడోది ఏంటంటే లోకేష్ బాబు యూఎస్ వెళ్ళినప్పుడు top of the top companies Equinix data centers, అంటే రెండు వందల అరవై డేటా సెంటర్లు ఉన్నాయి ఆల్రెడీ వరల్డ్. ఏపీలో అట్లీస్ట్ వైజాగ్లో ఇన్ని పెట్టమని రిక్వెస్ట్ చేశారు, దానికి వాళ్ళు సానుకూలంగా స్పందించారు. Tesla is likely, we don't know, ఇండియాకు వస్తుంది, అక్కడ వస్తుంది అంటే కల్ కలిసారు వాళ్ళు, టెస్లా సీఈఓని కలిసాడు. అదేవిధంగా ఒరకల్, మైక్రోసాఫ్ట్, ఐబిఎం, గూగుల్, ఈ పెద్ద పెద్ద కంపెనీలన్నీ కలిశారు. సో ఓవరాల్గా నాకు రఫ్ ఇండికేషన్ అంటే మేబీ టెన్ పర్సెంట్ ఇటు నుంచి ముగ్గురు కలిపి రెండు లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్కి ఒప్పుకున్నారు సానుకూలంగా.
రెండు లక్షల కోట్లు.
టోటల్గా ముగ్గురు
ఎంఓయూలు అయినాయి సార్, కాలేకపోతే ఖాళీ మాట్లాడుకుని
డిస్ సానుకూలంగా స్పందించారు. ఇప్పుడు కొద్ది ఇది ఉంటే రివ్యూ జరుగుతుంటుంది, అంటే డిపిఆర్ అంటారు, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్స్.
నెక్స్ట్ నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది.
ఆ రిపోర్ట్స్ ఇస్తే దాన్ని బట్టి ఇప్పుడు అదాని ఏమన్నాడు, ఐఆర్ఆర్ డెవలప్ చేస్తున్న ఇప్పుడు కొన్ని కొన్ని పాయింట్లు వాళ్ళు సెలెక్ట్ చేశారు, ఇంకా కొన్ని పాయింట్లు కొంటే సర్వే చేసి ఎడిషనల్గా పెట్టుకుంటే మొత్తం చేస్తూ ఉంటున్నారు. ఒకసారి ఐఆర్ఆర్ స్టార్ట్ అయ్యి ఓఆర్ఆర్ స్టార్ట్ అయిందంటే రూపురేఖలు వేరు ఉంటాయి. సో రెండు లక్షల కోట్లు దాదాపు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్, నేను రేపు అని చెప్పట్లేదు, రెండు లక్షల కోట్లు వచ్చిందంటే ఎంత ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది? They're expecting at least one to one point five million jobs, అంటే ఎన్ని, పదిహేను లక్షలు అండి. యాక్చువల్లీ వాళ్ళు త్రీ ల్యాక్స్ అంటున్నారు, త్రీ మిలియన్స్ అంటున్నారు, two to three millions next five ten ఇయర్స్లో.
Two million.
ఈవెన్ ఫిఫ్టీన్ ల్యాక్స్ అంటే వచ్చిన ఇది పెద్ద అమౌంట్, పెద్ద అంతమంది జాబులు అంటే ఎక్కడండి?
అవును.
టోటల్ రెవెన్యూ డెవలప్ అవుతుంది. ఇండస్ట్రీలు వచ్చి అమ్ముతారు, అమ్ముతుంటే కెపాసిటీ పెరుగుతుంది, గవర్నమెంట్ ట్యాక్సేషన్ వస్తుంది.
అన్ని పవర్ బిల్లు అన్ని అన్నిట్లో ఎర్నింగ్స్ ఉంటాయి. సో ఓవరాల్గా చూసుకుంటే ఏపీ ప్రస్తుతం ఇంకా డెవలప్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఫస్ట్ అమరావతిని ఫేస్ చేసుకొని అమరావతి మీద ఫోకస్ చేస్తారు. అమరావతి నుండి ట్వంటీ థర్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో మార్కెట్ డెవలప్ అవుతుంది, సిఆర్డిఏ పరిధి, capital region development authority.
ఓకే. Okay.
So ఓవరాల్గా చూసుకుంటే ఇప్పుడు ప్రస్తుతం seed access road, capital access road అన్నది, ఆ రోడ్డు మీద యాభై నుండి అరవై వేలు పర్ గజం ఉంది యాజ్ ఆఫ్ టుడే. అక్కడ నుండి మీరు రోడ్డు పక్కనే వస్తే కాజా, తాడేపల్లి, ఇటుపక్క తుళ్ళూరు ఇవన్నీ చూసుకుంటే మేబీ పది పన్నెండు వేల నుండి ముప్పై నలభై యాభై వేలు, పదివేల నుండి యాభై వేలు దాకా పర్ యార్డ్ దొరుకుతుంది. మీరు క్యాపిటల్ నుండి ఎంత దూరం వస్తుంటే అంత రేటు తగ్గుతుంటుంది, దగ్గరికి వెళ్తుంటే రేటు పెరుగుతుంది. ఇప్పుడు అక్కడ కూడా చెప్పాను హైదరాబాద్లో, తెలంగాణలో. So it all depends upon the ఇప్పుడు డిస్కషన్స్ అయ్యాయి కేవలం, కానీ మేనిఫెస్టోలో చాలా చెప్తారు ఎలక్షన్ ఏ పార్టీ అయినా, బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా ఏదైనా, కానీ అమలుపరిచేవన్నీ ఇప్పుడు గవర్నమెంట్ అక్కడ సూపర్ సిక్స్ డెవలప్ చేస్తున్నారు హామీలు, ఇక్కడ సిక్స్ హామీలు ఇస్తా అన్నారు. సిక్స్ హామీలు వంద రోజులు అన్నారు, కానీ ఇప్పుడు ఎన్ని రోజులు అయింది? మూడు వందల రోజులు అయింది. చేస్తున్నారు, they trying, but they have their own challenges.
Okay.
Commit అవ్వడం ఈజీ, చేయడం గవర్నమెంట్లో రావడానికి ఎన్నైనా చెప్తాం, బట్ అందులో కొన్ని అయినా చేయలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కొన్ని చేస్తున్నారు ఆల్రెడీ. బస్సు, ఆడవాళ్ళకి బస్సు అన్నారు, ఇచ్చారు. ఈ రెండు లక్షల లోపు రుణమాఫీ రైతులకు చేశారు, ఇవన్నీ. బట్ పూర్తిగా అవ్వడానికి కొద్ది టైం పట్టచ్చు, but they at least they are doing.
Yes.
So నేను అన్నది ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ ఒక సిక్స్ మంత్స్లో మేబీ నెక్స్ట్ ఫినాన్షియల్ ఇయర్కి, అప్పటికి చంద్రబాబు నాయుడు గారు వచ్చి నైన్ టెన్ మంత్స్ అవుతుంది, డెఫినెట్గా there will be change. ఇమీడియట్గా రిటర్న్స్ వస్తాయని నేను చెప్పను.
బట్ ఎంతో కొంత మూమెంట్ స్టార్ట్ అవుతుంది.
మూమెంట్ స్టార్ట్ అంటే ఒకసారి డిస్కషన్ అయింది, ఇంత ఇస్తారని సానుకూలంగా స్పందించడం వేరు, ఫిజికల్గా డబ్బులు వచ్చి మన అకౌంట్లో పడడం వేరు. There is slip between the cup and the lip.
Yes.
చెప్పడం ఎన్నైనా చెప్పవచ్చు, బట్ అమలుపరిచేది ఎప్పుడు? మనకి డబ్బులు అకౌంట్లో పడినప్పుడు. పడడానికి there is lot of documentation process.
Okay.
ఎందుకంటే అది వీళ్ళందరికీ ఇందులో మీరు ముగ్గురు కూడా అబానీ అదానీ కానీ అంబానీ కానీ ఫారిన్ కంపెనీస్ కానీ వాళ్ళు ఒక రాయితీలు అడిగారు ఇండస్ట్రీలు. అంటే ఏపీ స్టేట్ గవర్నమెంట్ని కొన్ని రాయితీలు అడిగారు. ఏమడిగారు? మేము ఇవన్నీ చేస్తాం, ఎంప్లాయ్మెంట్ డెవలప్ చేస్తాం, కానీ మీరు మాకు కొన్ని రాయితీలు. ఏం రాయితీ? ఎస్ఈజెడ్ అంటారు, స్పెషల్ ఎకనామిక్ జోన్. కానీ కొన్ని ట్యాక్స్ హాలిడే ఉంటుంది, ఇన్కమ్ ట్యాక్స్ కానీ, కస్టమ్ ట్యాక్స్ కానీ, ఎక్సైజ్ ట్యాక్స్ కానీ, సర్వీస్ ట్యాక్స్ కానీ, ఏమైనా ఈ ట్యాక్స్ రూపంలో ఏమైనా అన్నీ మాఫీ చేయమన్నారు next ten years, five to ten years.
Okay.
అదేవిధంగా స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్, ల్యాండ్ మీద రిజిస్ట్రేషన్ ఉంటుంది స్టాంప్ డ్యూటీ, దాన్ని తగ్గిమన్నారు. అంటే వేవ్ ఆఫ్ చేయమని ఇంచుమించు. ఈ ఏవైతే మీరు వేవ్ ఆఫ్ చేసినా అది కూడా మీ ఇండస్ట్రీలు ఇక్కడే పెడతాం, ఆ డబ్బులు మేము తీసుకోం, ఆ ఇండస్ట్రీ పెట్టి మీ ఇండస్ట్రీలో ఎంప్లాయ్మెంట్ పెంచుతాం. So that's a positive sign. వీళ్ళు టూ టు త్రీ మిలియన్స్ అన్న వన్ మిలియన్ వచ్చా I'm happy, ఎందుకంటే చాలా చేంజ్ ఉంటుంది. ఇప్పుడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఏం అవ్వలేదు కదా, ఎంప్లాయ్మెంట్ ఎక్కడైంది?
అవును.
అవ్వలేదు. సో ఓవరాల్ నేను అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను మీకు, యాజ్ ఆఫ్ నో పది లక్షల కోట్లు అప్పు ఉంది ఏపీకి, తెలంగాణకి ఏడు లక్షల కోట్లు అప్పు ఉంది.
జగన్ గారు ఇచ్చిన స్కీమ్స్కి, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన స్కీమ్స్కి దాదాపు సంవత్సరానికి రెండు లక్షల కోట్లు, అంటే five years into two ten lakhs, అది ఒక టెన్, ఇది ఒక టెన్. మిగతా గవర్నమెంట్ నడపడానికి ఒక పది లక్షల కోట్లు, అంటే ఇరవై ఐదు లక్షల నుండి ముప్పై లక్షల కోట్లు ఏపీ గవర్నమెంట్కి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో కావాలి. అందులో మనకి ఎంత వచ్చింది? రెండు లక్షల కోట్లు లెక్క ఇచ్చాం మిగతా.
అవును.
సో దీన్ని డెవలప్ చేసుకోవాలి. కొడుకు ఏంచి ఫారెన్లో తిరుగుతున్నాడు, ఒక తండ్రి ఏంచి లోకల్లో ఉన్నాడు. So their efforts are good, but definitely we hope. నేను ఆంధ్రాలో పుట్టాను, వైజాగ్లో పుట్టి తెలంగాణలో సెటిల్ అయ్యాను నేను. సో నాకు రెండు రాష్ట్రాలు కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్, రెండూ పెరగాలి, రెండూ అప్రిషియేట్ అవ్వాలి, రెండిట్లో ఎంప్లాయ్మెంట్ రావాలి. అండ్ నాకు తెలిసి నిజంగా నెక్స్ట్ టైం కూడా ఈయన వస్తే కనుక డెఫినెట్గా అమరావతి ఒక షేప్ వచ్చేస్తుంది.
ఎస్.
జో దిక్తా హై ఓ బిక్తా హై చూపించారు అనుకోండి, ఒకసారి కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయ్యి ఇండస్ట్రీలు శంకుస్థాపన చేసి చేశారనుకోండి, so definitely positive sign.
ఒబిక్తా.
So Vizag అన్నారు మీరు, మరి వైజాగ్ అనేది Financial capital, but అది ఆల్రెడీ డెవలప్ అయ్యింది.
Financial capital.
వైజాగ్లో ఇప్పుడు ఈవెన్ జగన్ గారు ఉన్న టైంలో కూడా పడిపోలేదు మార్కెట్, మిగతా ఏరియాలో పడిపోయింది అమరావతిలో. Vizag is a cosmopolitan city. మీకు తెలుసో లేదో, కాస్ట్ ఆఫ్ లివింగ్ వైజాగ్లో ఎక్కువ హైదరాబాద్ కంటే. చాలామంది తెలియదు, Vizag is more costlier.
Okay.
And Hyderabad కంటే వైజాగ్ ఎందుకు పెట్టంటే వైజాగ్లో ఉన్నవి హైదరాబాద్లో లేవు. Though we are from Hyderabad has certain advantages. వైజాగ్లో సీ టు ఎయిర్ అన్నీ ఉన్నాయి, సీ టు ఎయిర్ ఇక్కడ లేదు. ఇక్కడ సీ ఉందా?
లేదు ఇక్కడ.
నేవల్కి బేస్ ఉందా?
లేదు.
లేదు, తక్కువ ఉన్నాయి. అక్కడ ఈస్టర్న్ నేవల్ కమాండే ఉంది. ఇప్పుడు రైల్వేకి IT railway కారిడార్కి central government funds sanction చేసింది, Railway zone.
Railway zone.
అది ఆల్రెడీ ఈస్టర్న్ జోన్ బాగుంది, ఇప్పుడు ఇది ఇంకా డెవలప్ అవుతుంది. సో ఇవి ఏంటంటే బల్క్, ఇందులో కూడా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అవుతుంది, రెవెన్యూ జనరేట్ అవుతుంది. సో ఓవరాల్గా చూసుకుంటే అమరావతిలో లేకపోతే ఏపీలో పెట్టాలంటే ఇప్పుడు పెట్టినా కొద్ది టైం పడుతుంది. ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత కొన్ని యాక్టివిటీస్ కంప్లీట్ అయ్యాం అనుకోండి, డెఫినెట్గా it will be more effective. పెట్టుకో ఇప్పుడు పెట్టుకునే వాళ్ళు లాంగ్ టర్మ్లో కావాలంటే పెట్టుకోవచ్చు, ఇమీడియట్ రిటర్న్స్ కావాలంటే it is not a right place.
ఓకే. Okay.
But రేట్లు గ్రో అవుతూ వస్తున్నాయి, ఇంకా ఆర్టిఫిషియల్గా రిజిస్ట్రేషన్స్ అవ్వాలి, ట్రాన్సాక్షన్స్ అయితే మనం we can go ahead.
Thank you sir.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.